అందరికీ నమస్కారం అండి. గత నాలుగు రోజుల నుండి మన ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో చినుకు చినుకుగా కురిసిన వర్షం నిన్న ఒకేసారి అకస్మాత్తుగా చినుకు చినుకుతో స్టార్ట్ అయ్యి ఒక గత ఎన్నడూ లేని విధంగా భారీ వర్షం అయితే కురవడం జరిగింది. సో ఇక్కడ అనేక ఎకరాల్లో పంట నష్టం అయితే వాటిల్లింది. అదేవిధంగా కొన్ని ఎకరాలకు ఒక ఇరవై నుండి ముప్పై ఎకరాలకు సరిపోయేంత మిరప నారు నీటిలో అయితే మునిగిపోయింది. సో ఇది చాలా బాధాకరమైన విషయం. ఏంటంటే మనకు ఇన్ని సంవత్సరాల నుండి ఎప్పుడూ రాని ఈ వరద తాకిడి ఒకేసారి మనకు ఏదైతే ఆరు నుండి ఏడు గంటల పాటు విపరీతమైన వర్షం కురిస్తే ఎక్కడా మనకు ఈ పత్తి చేన్లు కనబడకుండా మొత్తం వరి పొలాల లెక్కనే కనబడతా ఉన్నది. సో రోడ్లన్నీ బ్లాకు, ఎక్కడ చూసినా మనకు నీళ్ళే కనబడుతూ ఉన్నది. సో ఇది మనకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వర్షం కురవాలి, కానీ ఇంతటి వర్షం అయితే ఎప్పుడూ చూడని విధంగా అయితే కొన్ని మనం చూసుకోవచ్చు. అక్కడ చివరి వరకు మొత్తం పత్తి చేనులు మొత్తం ఉన్నవి, అవన్నీ చెరువులాగా మారుతున్నవి. సో లాస్ట్కి మనం నడిచే రోడ్డు కూడా ఒక పెద్ద కాలువ లెక్కనే అయిపోయింది. సో ఇక్కడనే మనం వేసుకున్న మిరపనారు సో దాదాపుగా వంద నుండి నూట.